అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు ఫ్లవర్ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఇడ్లీ అంటే తెల్లటి ఉప్పుడు రవ్వతో పొట్టు తీసేసిన మినప గుళ్ళుతో అందరం చేసుకోవటం అలవాటుగా అయిపోయింది. దానివల్ల బరువు, షుగరు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివన్నీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువై ఫైబర్ లేకుండా ఉన్నందువల్ల నష్టాలు ఎక్కువ వస్తున్నాయి. అందుకని అలాంటి ఇడ్లీలకి కాస్త స్వస్తి పలికి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే పొట్టు తీయని మినప్పప్పు వాడుకోవటం చాలా మంచిది. ఇడ్లీలు గుల్లగా వస్తాయి, ఫైబర్ ఎక్కువగా పొట్టులో పదిహేను పర్సెంట్ దగ్గర దగ్గర మినప పొట్టులో ఉంటుందన్నమాట. అది ఎక్కువ బెనిఫిట్ ఇస్తుంది. పూర్వం రోజులు అలాగే వేసేవారు. ఈ మధ్య మినప గుళ్ళు వాడటం వల్ల నష్టం వస్తున్నది. ఇలా పొట్టు తీయని మినపప్పు ఉప్పుడు రవ్వకి మనం తెల్లటి బియ్యం రవ్వ వాడకుండా ముడి బియ్యాన్నే నానబెట్టేసేస్తే ఇక రవ్వ చేసుకోకుండా కూడా ఇడ్లీ చాలా బాగుంటాయి. మెంతులు వేసి నానబెట్టేసరికి కూడా ఇడ్లీలు గొల్లొస్తాయి. మరి రోజుటి వలె ప్లెయిన్ ఇడ్లీ కాకుండా ఈరోజు స్పెషల్గా స్వీట్ కార్న్ గింజలు, క్యారెట్ ఫ్లవర్స్తో స్పెషల్ డెకరేటివ్ ఇడ్లీ మనం ఎలా చేసుకుని ఇటు పిల్లలకి గెస్ట్లకి పెట్టుకుంటే చాలా స్పెషల్గా ఉంటుందో అలాంటి స్పెషల్ ఫ్లవర్ ఇడ్లీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫ్లవర్ ఇడ్లీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముడి బియ్యం ఒక కప్పు, పొట్టు తీయని మినప్పప్పు అరకప్పు, మెంతులు ఒక టేబుల్ స్పూను, స్వీట్ కార్న్ గింజలు ఒక కప్పు, క్యారెట్ ఫ్లవర్స్ పదిహేను. ఫ్లవర్ ఇడ్లీ తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. మనం ఇక్కడ ముడి బియ్యాన్ని తీసుకున్నాం, పొట్టు తీయని మినప్పప్పుని తీసుకున్నాం. ఒక బౌల్ తీసుకుని ఉదయాన్నే ఈ బౌల్లో మినప్పప్పు, ముడి బియ్యం, అందులో కొద్దిగా మెంతులు వేసేస్తే ఇడ్లీలు గుల్లగా వస్తాయి. వీటిని నీళ్లు పోసేసి ప్రొద్దున్న నుంచి సాయంకాలం వరకు నానపెట్టాలి. సాయంకాలం నానిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి ఇడ్లీ పిండి రుబ్బేసుకుంటాం. ఈ పిండిని నైట్ నుంచి నెక్స్ట్ డే ఉదయం వరకు అట్లా మూత పెట్టేసి ఉంచేస్తే ఇడ్లీ పిండి పులుస్తుంది. గుల్లగా రావటమే కాకుండా గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి ఆ పులవ పెట్టడం వల్ల. ఆ ఇడ్లీ పిండిని మేగడ రాసేసిన ఇడ్లీ ట్రేల్లో వేసేసి, ఇంతవరకు అందరూ ఇడ్లీ చేసుకునే విధానమే, కాకపోతే తెల్లటి రవ్వ వాడకుండా ముడి బియ్యం, పొట్టు తీయని మినపప్పు ఇక్కడ వాడాం. ఆ ఇడ్లీ పిండి పైన సెంటర్లో క్యారెట్ ఫ్లవర్ని అట్లా మనం కట్ చేసుకున్న దాన్ని సెంటర్లో పెట్టేస్తాం. అంటే రోజుటి వేళ ఇడ్లీ కాకుండా ఇట్లా గెస్ట్లు వచ్చిన పిల్లలకు కూడా స్పెషల్ టిఫిన్ కోసం ఇలా చేస్తే బాగుంటుంది.
మనం ఒలుసుకున్న స్వీట్ కార్న్ గింజల్ని ఇడ్లీ పిండి చివరమ్మట అట్లా పిండిలో గుచ్చేస్తాం. ఆ పిండి పట్టుకుని స్వీట్ కార్న్ గింజలు ఉడికేసరికి గింజలతో పాటు ఇడ్లీలు బయటకు వచ్చేస్తాయి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఫ్లవర్ ఇడ్లీ అలా డెకరేట్ చేసుకుని మూత పెట్టేసి ఆవిరిలో ఇడ్లీని ఉడికించేసుకుంటాం. ఇడ్లీని మెల్లగా ఆ స్వీట్ కార్న్ గింజలు ఊడిపోకుండా జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది. మనం జాగ్రత్తగా అడుగున స్పూన్ పెట్టాలి, పైన సపోర్ట్ తీసుకుంటే ఆ స్వీట్ కార్న్ గింజలు పడిపోకుండా వస్తాయి అన్నమాట. స్వీట్ కార్న్ గింజల కాంబినేషన్లో ఫ్లవర్ ఇడ్లీ చాలా టేస్ట్గా, స్పెషల్గా, ఎంతో అట్రాక్టివ్గా కనపడుతున్నదిగా ట్రై చేసి చూడండి. ఇలా ఇడ్లీలు మనం తినేటప్పుడు సన్నగా ఉన్న పిల్లలకి, బలం ఎక్కువగా రావాలనే పిల్లలకి కొబ్బరి చట్నీ, వేరుశనగపప్పుల చట్నీ, పుట్నాల పప్పుల చట్నీ ఇట్లాంటివి చాలా మంచిది. అదే బరువు తగ్గాలనుకున్నా, షుగర్ తగ్గాలనుకున్నా, కొలెస్ట్రాల్ ట్రైగ్లిసరైడ్స్ తగ్గాలన్నా, ఫ్యాటీ లివర్ తగ్గాలన్నా, బొజ్జ తగ్గాలన్నా ఇడ్లీలు తినేటప్పుడు అలాంటి చట్నీలు తింటే క్యాలరీ కౌంట్ బాగా పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఇడ్లీకి అల్లం చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, టమోటా చట్నీ, కరివేపాకు చట్నీ ఇట్లాంటి కాంబినేషన్లో కనుక మీరు టిఫిన్స్లో ఈ చట్నీలు ఉపయోగించుకుంటే క్యాలరీ కౌంట్ పెరగకుండా ఇందులో ఉండే ఫైబర్ కూడా ఈ గ్లూకోజ్ని స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళి సమస్య కారణం కాకుండా మనకు హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని గ్రీన్ చట్నీలు ఇలాంటి వారందరూ ఎక్కువ ఇడ్లీలు ఎప్పుడన్నా తిన్నప్పుడు వాడుకుంటే నష్టం ఉండదు. కాబట్టి టిఫిన్స్ తిన్నా మనం ఎంజాయ్ చేసినా కూడా నష్టం రాకుండా ఉండాలంటే కొద్దిగా కాంబినేషన్ ఎట్లాంటివి తెలిస్తే బాగుంటుంది. కాబట్టి ఈసారి స్పెషల్గా స్వీట్ కార్న్ గింజలతో ఫ్లవర్ ఇడ్లీ ఇలా ట్రై చేసి చూడండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.